నిజంగానే ఉత్తిత్తి చైర్మన్లు, జీవో లేకుండానే కార్పొరేషన్ పదవులు, ఉత్తిత్తి లిస్టులతో హస్తం నేతల సంబరాలు, బొకేలిచ్చి శుభాకాంక్షలు చెప్పుకుంటున్న నేతలు, జీవోనే ఇవ్వలేదని అసలు విషయం చెప్పిన పొన్నం. ఇది కథ. ఉత్తిత్తి చైర్మన్లేనట. మొన్నటి వరకు అచ్చిలుగా ఉత్తిత్తి చైర్మన్. ఎన్నికల కోడ్ వచ్చాక పదవులు ఇవ్వడంపై అనేక అనుమానాలు వచ్చాయి. దీనిపై ఉత్తిత్తి చైర్మన్లు అంటూ ఈ నెల పంతొమ్మిదిన తెలంగాణ కథనం ప్రచురించింది. ఇప్పుడు అదే నిజమైంది. నియామకాలకు సంబంధించి జీవో ఇవ్వలేదని స్వయంగా రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ అంగీకరించారు. శనివారం గాంధీ భవన్లో మీడియాతో ఆయన వెల్లడించారు. పదవులతో వచ్చాయన్న సంతోషంలో ఉన్న వాళ్ళంతా ఒక్కసారిగా షాకు గురైన పరిస్థితి కనబడుతుంది. మరి ఎన్నికల కూడా అప్పుడు కార్పొరేషన్ చైర్మన్లు ఇచ్చిన అంటే వాళ్ళు ఎట్లా నమ్మిలో, వీళ్ళు ఎట్లా పోయి బొకేలు ఇచ్చి శుభాకాంక్షలు చెప్తారో అర్థమవుతాయి. ఏముండదు ఇలా. గుర్తుపెట్టుకోర్రి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్పొరేషన్ చైర్మన్లు ఉంటారు కదా, ఇదంతా ఉత్తకథదే. ఐదు మూడు నాలుగు ముచ్చట కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుంది చూద్దాం తీరు. ఫేక్ ప్రచారానికి లీగల్ నోటీసులు, టీవీ యూట్యూబ్ ఛానళ్లకు కేటీఆర్ నోటీసులు, పది సంస్థలకు లీగల్ నోటీసులు పంపించిన కేటీఆర్ యూట్యూబ్కు నోటీసులు అందజేత. ఒకటి ఇంకా చాలా పంపించాలన్నా నేను చెప్తా, లిస్టులో నేను పంపించమంటే మస్తున్నాయి దుష్ప్రచారాన్ని. ఇప్పుడు నేను నేను చేస్తేనేమో లంగ పనులు అన్నారు. నేను చేస్తే ఏంది అంటే ఆ వీడియోలన్నీ స్వయంగా సీసీఎస్కు సంబంధించిన వాళ్ళు డిలీట్ చేయించారు అడుగుకొని ఈ వీడియోలో. మరి కేసు ఫైల్ కేసు ఫైల్ అయింది. సరే, నా సంస్థలో ఏదైనా వీడియో నేను చేస్తే దాన్ని డిలీట్ చేయించను, ఏదన్నా అయిపోయింది. మరి కేసు వాప కేసు ఉండదు కదా, వీడియో డిలీట్ అయింది, కేసుల మీద కేసులు అయినాయి. ఇప్పుడు అదే చేయాలి. నేను చెప్తున్నా, బలంగా చెప్తున్నా, ఇంకా చాలా ఛానల్ అన్నిటి మీద ఫోకస్ పెట్టుర్రు మీరు. మీరు చేసినా తప్పే అది, నేను చెప్తున్నా కదా. రేపు రేపు అన్నిటి మీద మీరు ఫోకస్ పెట్టాల్సిన బాధ్యత మీపై ఉన్నది, ఖచ్చితంగా కూడా ఉంటుంది.